ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇంట్లో కానీ ఆర్థిక సమస్యలు తీరాలంటే వీటిని పాటిస్తే ఆర్థిక సమస్యలు తీరుతాయి. అదేంటో వీడియోలో తెలుసుకుందాం. ఇంట్లో ఆర్థిక సమస్యలు రాకుండా ఉండాలంటే కొన్నింటిని తప్పకుండా పాటించాలి. ముఖ్యంగా లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవాలి. ఆ తల్లి అనుగ్రహం పొందినట్లయితే ఇంట్లో ఆర్థిక సమస్యలు తీరడమే కాకుండా సుఖ సంతోషాలు సంప్రాప్తిస్తాయి. జీవితంలో డబ్బు ఒకటే ముఖ్యం కాదని చాలా మంది అంటూ ఉంటారు. అయితే అన్నిటికంటే ముఖ్యమైన వాటిలో డబ్బు ఒకటే అని చెప్పడంలో అతిశయోక్తి లేదు. ఎందుకంటే మనుషుల జీవితంలో చాలా వరకు వారికి వచ్చే ఇబ్బందులు, ఆందోళనలు డబ్బుతోనే ముడిపడి ఉంటాయి. డబ్బు మన దగ్గర లేకపోయినట్లయితే కొన్నిసార్లు సొంత వాళ్ళు కూడా మనకు దూరంగా ఉంటారు. అలాంటి పరిస్థితి మీకు రాకుండా ఉండడానికి ఆర్థిక సమస్యలు రాకుండా చూసుకోవాలి. అంటే లక్ష్మీదేవి ఎప్పుడు మీ ఇంటి ఉండాలి. కాబట్టి శ్రీ మహాలక్ష్మిని ప్రసన్నం చేసుకోవడం ఎంతో ముఖ్యం. ఇందుకోసం కొన్నింటిని తప్పకుండా పాటించాలి. లక్ష్మీదేవి అనుగ్రహం పొందితే ఆర్థిక సంబంధిత సమస్యలని తొలగుతాయని నమ్ముతారు. చాలా మంది తమ ఇళ్లలో ఆహారాన్ని వృధా చేస్తూ ఉంటారు. అంతేకాకుండా బయట ప్రదేశాల్లో ఆహారాన్ని వృధా చేస్తారు. ఈ విధంగా చేసినట్లయితే లక్ష్మీదేవి అనుగ్రహం మీకు కలగదు. కోపంతో అన్నాన్ని విసిరికొట్టడం, పారేయడం లాంటివి అస్సలు చేయకూడదు. ఈ విధంగా చేస్తే ఇంట్లో సంపదలు అస్సలు ఉండవు. అంతేకాకుండా సంతోషం కూడా కరువు అవుతుంది. ఆహారాన్ని వృధా చేయకుండా ఆకలితో ఉన్నవారి ఆకలి తీరిస్తే లక్ష్మీదేవి ప్రసన్నమవుతుంది. మీరు సమస్యలతో ఇరకాటంలో ఉన్నా లేదా చిక్కుల్లో ఉంటే శుక్రవారం రోజు మహాలక్ష్మి శంకువు, చక్రం, తామర పువ్వును ఆ దేవికి సమర్పించాలి. ఇంటి ప్రధాన ద్వారం వద్ద స్వచ్ఛమైన నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. దీపం వెలిగించేటప్పుడు దయచేసి మీ మనసులో ఎల్లప్పుడూ లక్ష్మీదేవిని ప్రార్థిస్తే మంచిది. భవిష్యత్తును కట్టడి చేయాల్సిన అవసరం లేదని గుర్తుంచుకోవాలి. దీపం చల్లారిన అనంతరం వెంటనే దాన్ని ప్రవహించే నీటిలో కలపాలి. సో ఫ్రెండ్స్, ఇంట్లో ఆర్థిక సమస్యలు తీరాలంటే వీటిని పాటించడం వల్ల ఆర్థిక సమస్యలు పోతాయని ఆధ్యాత్మిక నిపుణులు అంటున్నారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you thank you for watching friends.